ఈ తహవూర్ రాణా అనే వ్యక్తిని మనము ఇక్కడ బ్యాక్ సైడ్ ఫోటో గమనిస్తున్నాం. ఈయనను తీసుకొని ఢిల్లీ ఎయిర్పోర్ట్లో nia అధికారులు ఎంక్వైరీకి తీసుకుపోవడం జరుగుతుంది. ఈ తహవూర్ రాణా అనే వ్యక్తి twenty six twenty six by eleven అనే పేరుతోటి మనం చూస్తూ ఉంటాం. ముంబైలో ఉగ్రదాడి జరిగింది తాజ్మహల్ హోటల్ పైన, అక్కడ విదేశీ పౌరులపైన, మన దేశ పౌరులపైన కసబ్ లాంటి వ్యక్తులు అక్కడికి వచ్చేసి నిర్దాక్షిణ్యంగా అక్కడ పౌరులను కాల్చివేసే దృశ్యాలు నేటికి మన కళ్ళ ముందుంటాయి. ఆ టెర్రరిస్ట్ దాడికి సంబంధించిన కీలక సూత్రధారి తహవూర్ రాణా అనే వ్యక్తి కెనడాకు చెందిన పౌరుడని pakistan చెప్తుంటే, pakistan ప్రోద్బలంతో జరిగిందని చెప్పేసి భారత్ చెప్తుంటే, అమెరికాలో ఇన్ని రోజులు దాక్కున్న తహవూర్ రాణాను india కు తీసుకురావడంలో ఈ ఫారిన్ డెలిగేషన్ మేము సక్సెస్ఫుల్గా చేసినామని అమిత్ షా ప్రకటించడం జరిగింది. ఈ డెలిగేషన్ వల్లనే తహవూర్ రాణాను india కు అమెరికా నుంచి తీసుకొచ్చి నేడు ఎంక్వైరీకి తీసుకుపోతున్న వార్త మనం చూస్తున్నాం. ఇలాంటి దుష్టులను వెంటనే ఉరిదీసే చట్టాలు మన దేశంలో కసబ్ ఏ రకంగా అయితే ఉరిదీసిండ్రో ఈయనను కూడా ఉరిదీసే కఠినమైన శిక్షలు విధించాలని కోరుకుందాం.